Kiran Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి రహస్యాన్ని చెప్తాను. అదేంటంటే, జూలై 6వ తారీఖు నుంచి శ్రీ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అయితే ఉద్యోగం లేక ఎంతోమంది అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది ఉద్యోగం చేస్తున్నా కానీ సదరు అధికారుల వల్ల కావచ్చు, కొలీగ్స్ వల్ల కావచ్చు, లేదా ఇంకా వర్క్ డిప్రెషన్స్ వల్ల కావచ్చు, అనేక విధమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నారు. ఇంక్రిమెంట్స్ పెరక్క, ప్రమోషన్స్ రాక అనేక విధమైనటువంటి సమస్యలు ఎదురుచూస్తున్నారు. మీ అందరికీ ఈరోజు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తాను. అదేంటంటే, ఈ వారాహి నవరాత్రులలో ఉదయం పూట మీరు శుచిగా స్నానం చేసి సూర్యోదయానికన్నా ముందే, అంటే 6 గంటల కన్నా ముందు తూర్పుకు అభిముఖంగా అమ్మవారి యొక్క ఫోటోను పెట్టుకొని దాని ముందర చక్కగా నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. అలా వెలిగిస్తూ ఓం శ్రీ వారాహ్యై నమః ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ దీపాన్ని వెలిగించి 108 అష్టోత్తర నామములను ఒక్కసారి చదవండి. ఇదే సాయంత్రము 6 తర్వాత కూడా ఇదే విధానాన్ని చేయండి. ఇలా 9 రోజులు కూడా మీరు చేస్తూ ఉంటే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీకున్నటువంటి ఉద్యోగ సమస్యలన్నీ తొలగిపోవడమే కాకుండా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ పెరుగుతాయి. ఒకవేళ ఉద్యోగం లేనటువంటి వాళ్లకు ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల చక్కని ఉద్యోగం లభిస్తుంది. ఇలా చేయలేని పక్షంలో మీకు వీలు కాలేకపోతే కిరణ్ భక్తి టీవీ వారు శ్రీ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులను జరిపిస్తున్నారు. కాబట్టి మీ యొక్క పేరు, గోత్రనామములను, మీకున్నటువంటి సమస్యలను కింద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మాకు చెప్పినట్టయితే మీ తరపు నుంచి ఆ అమ్మవారికి సంబంధించినటువంటి ప్రత్యేక పూజలను జరిపించి వాటి ప్రసాదాలను మీకు పంపించడం జరుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీరందరూ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తున్నాం. శుభం భూయాత్. ఓం.